ఓం నమో భగవతే శ్రీరమణాయ. చాలా సంతోషం నాయన. మహర్షుల వారిని దర్శించడానికి ఎక్కడెక్కడి నుంచో మారుమూలల నుంచి వస్తూ ఉంటారు, అందులో సందేహం లేదు. వారు అడిగే ప్రశ్నలు కూడా చాలా లోతుగా సత్యము నెరిగిన వారు మాత్రమే సమాధానం చెప్పగలరు. అందరూ చెప్పే విషయం కాదది. అటువంటి ప్రశ్నే ఒకటి అడుగుతున్నారు. శాస్త్రాలలో వేదాంతంలో ఉన్నటువంటి మాయ, సత్యములో ఉన్నటువంటి ప్రత్యభ్య ప్రత్యభిగత స్వతంత్రతను ఏ విధంగా మనం అర్థం చేసుకోవాలి? ఒకవైపు మాయ అంటున్నారు, ఒకవైపు స్వతంత్రము కలిగిన జ్ఞానవృత్తి చేత ఆత్మ మాత్రమే సత్యము. అది ఏ విధంగా కుదురుతుంది? ఇందులో భేదం ఉన్నదే. అప్పుడప్పుడు మహర్షి చెబుతూ ఉండేవారు, the Maya is the reality అని. మాయా is the reality అంటే ఇక మాయా అన్న పేరు ఎందుకు పెట్టాలి? దానికి చక్కటి ఉదాహరణ ఆభరణాలు, బంగారం. బంగారాన్ని విడిచి ఆభరణాలు లేవు కదా. ఆభరణంతో చూసినప్పుడు ఇది లేదు, ఇది బంగారం కాదని అంటావా? అనవు కదా. కాబట్టి నీవు చూసేటటువంటి దృష్టికోణంలోనే సత్య అసత్యములు, మాయ ఉన్న సత్యము దాగి ఉంటుందంటూ చాలాసార్లు మహర్షి వారు చెప్పడం జరిగింది. ఇక్కడ వేదాంతులు ఎందరో ఈ మాయను శివుడి అందలి విభ్రమ శక్తిగా వర్ణించారు. నిజానికి ఈ మాయకు ఇండిపెండెంట్ ఎగ్జిస్టెన్స్ లేదు. ఎప్పుడైతే ఈ జగత్తుని నిజమేను, అది ఉన్నది అనే భ్రాంతిని పెంచడం జరిగింది కదా. మరి అటువంటి భ్రాంతిలో పడినటువంటి వారి అజ్ఞానం ఆధారంగానే ఇక్కడ శక్తి తన ఇచ్చ వచ్చినట్లు ఆటలాడుకుంటూ ఉంటుంది కదా. ఎప్పుడైతే ఇది అసత్యమని తేలిపోతుందో మరి అది అదృశ్యమవుతుంది కదా. అంతవరకు దేనికి? సర్పరజ్జు భయభ్రాంతిలో పూర్తిగా వెలుగు కనుకుంటే తాడు పామయ్యే ప్రసక్తి లేదు. చీకటిలో తాడెక్కడుందో తెలియదు. మసక చీకట్లో మాత్రమే పూర్వస్మృతి నీకు ఉండటం వల్ల కాలి కింద పడినటువంటి ఆ తాడు ఒక్కసారిగా పాము భయాన్ని కొలిపింది. మరి ఆ భయం ఎలా పోయింది? ఆ మాయ ఎలా తొలగింది? భయపడ్డప్పుడు అది మాయ అని తెలియదు. తిరిగి విచారించమంటారు ఆదిశంకరులు కూడా. నిజంగా ఇది పాము అయితే ఎందుకు బుసకొట్టదు? వస్తున్నా. ఎప్పుడైతే నువ్వు విచారం చేస్తావో నిజంగా పామే కనుకైతే ఎందుకు కదలదు, ఎందుకు కాటేయదు, ఒకే రీతిలో ఎందుకు ఉంటుంది అనేటువంటి విచారణను చేయని కారణం చేత నీకు పాము భయం కలిగింది. ఎప్పుడైతే నీవు వెలుగులో చూచినప్పుడు, జ్ఞానంతో చూచినప్పుడు నీవే అంటావు, నేను పొరపాటు పడ్డాను, అసలు పామే లేదు, తాడు పాముగా కనిపించింది, మాయకు అవకాశం ఎక్కడుంది? పాము భయం కలిగినప్పుడు అది తాడే, లేదు అన్నప్పుడు అది తాడే. మరి మాయ ఉన్నట్లా లేనట్లా? కనుక ఏ శక్తి అయితే ఇచ్చవచ్చిన రీతిలో ఆడుకుంటూ ఉన్నదో అటువంటి మాయాశక్తి లేదని తేలిపోవటంతో మరి అది అదృశ్యమైపోయింది కదా. ఇక మరి ఆత్మజ్ఞానము ప్రత్యభిజ్ఞ ప్రకారం శక్తి ఆ శివుడితో సమకాలీనమే సుమా. ఆ రెండింటికి వేరు వేరు స్థితులు లేవు. శివుడెప్పుడూ కూడా అవ్యక్తము, శక్తి ఏమో వ్యక్తము. నీవు గుర్తిస్తున్నావు అంటే అది శక్తే కదా. ఇందుకు కారణం స్వేచ్ఛ. స్వేచ్ఛ ఉండటమే కారణం. అంతవరకు దేనికి ఒక అద్దం ఉంది, దాని ఎదుట ప్రతిబింబం వలె మనకు కనిపిస్తూ ఉంటుంది. దాని ఎదురుగుండా ఎందరూ కనపడినా పోయినా అద్దంలో ఏ మార్పు ఉండదు కదా. అదేవిధంగా శుద్ధ చైతన్యంలో శక్తి విశ్వంగా వ్యక్తమవుతుంది సుమా. ఇది ఎక్కడి నుంచి వచ్చిందని నువ్వు అనుకోవచ్చు. అదిగో శక్తి మూలంగానే వచ్చిందని చెప్పుకోవాలి. ఆ అద్దం లేకుండా ప్రతిబింబాలు ఉండవు కదా. అదేవిధంగా ఈ ప్రపంచానికి, ఈ జగత్తుకి, ఈ సృష్టికి స్వయం స్థితి లేదు. ఏనాడైనా అవి ఉన్నట్లు నీకు చెప్పాయా? నీవు గుర్తిస్తున్నావు. ఈ సందర్భంలో సూర్యుడి గురించి మాట్లాడుతూ ప్రకాశిస్తున్నాడు, బాగానే ఉంది. తాను చెప్పాడా ఉన్నట్టు? నీవు చెబుతున్నావు సూర్యప్రకాశమని. కాబట్టి సూర్యుడు కూడా జడమే.
దానికి తేజస్సు, ప్రకాశం ఎక్కడి నుంచి వచ్చింది? ఇదిగో ఆత్మ నుంచి వచ్చింది, జ్ఞానం నుంచి వచ్చింది, అదిగో ఆ శివుడి నుంచి వచ్చిందని చెప్పుకోవాలి. ఇంతకీ స్వేచ్ఛను ఒక రకంగా బ్రహ్మగుణ విశేషంగా చెప్పుకుంటూ ఉంటాం. బ్రహ్మము అది ఎప్పుడూ నిర్గుణమే, గుణరహితమే. కానీ మాయ అంటూ ఏదీ లేదని, అది యథార్థం కాదని ఆదిశంకరులు కూడా ఈ విషయాన్ని చాలాసార్లు చెప్పడం జరిగింది. లేనిది ఉన్నట్టుగా ఊహాజనితంలో మాయలో గోచరమవుతూ ఉంటుంది. అంతవరకు దేనికి ప్రతి ఒక్కరూ కలకంటూ ఉంటారు కదా. ఈ జాగ్రత్తావస్థ నుంచి నువ్వేమీ తీసుకెళ్ళక్కర్లేదు అక్కడికి. అయినా సూక్ష్మ శరీరంతో మనస్సుతో నీవు కలలు కంటూ సృష్టిస్తూ సుఖదుఖాలు అనుభవిస్తూ ఉన్నావా లేదా? కలగంటున్నంతసేపు పొరపాటును కూడా అది అసత్యమన్న భావన నీకు కలగదు కదా. నీకెప్పుడు తెలుస్తుంది అది అసత్యమని? తిరిగి నువ్వు జాగ్రత్తావస్థకు వచ్చి స్థూల దేహంతో చూచినప్పుడు ఇక్కడ జగత్తును చూస్తున్నావు, అప్పుడు అంటావు కళ అసత్యమని, అటువంటిది ఏదీ లేదని. మరి కలే అసత్యమైతే కలగనేవాడు సత్యం ఎట్లా అవుతాడు అంటూ ప్రశ్నించారు రమణ మహర్షులు వారు. చెట్లు నరకటం అసత్యమైతే గొడ్డలి సత్యం అవుతుందా? కాదు కదా. చెప్పుకోవటానికి ఎన్నో వాదాల్లో భేదమున్నట్టు కనపడుతుంది. నిజానికి ఎక్కడా భేదము లేదు, ఉన్నది అభేదము. ముఖ్యంగా ఈ దృశ్యాలు, ఈ సృష్టి నిజం కాదని అందరూ ఒప్పుకుంటారు. ఇందాక చెప్పినట్లు అద్దంలోని ప్రతిబింబాలు అయథార్థాలే కదా. మరి యథార్థమేమిటి? ఆత్మ మాత్రమే సత్యము. నేను ఉన్నాను అన్న ఎరుక మాత్రమే సత్యమై, నిత్యమై, ఏకమై, అనంతమై అది ప్రకాశిస్తూ ఉంటుంది తప్ప విడిగా జీవుడు కానీ, జగత్తు కానీ, ఈశ్వర భావనలు కానీ, సృష్టి కానీ, జనన మరణాలు కానీ అటువంటివేవీ లేవని చెప్పటం జరిగింది. దీని అర్థం ఏమిటి? ఈ ప్రపంచము వస్తుత లేదు. ఎవరిన్ని రకాలుగా ఏ దృష్టికోణంలో చూచినా దాని తాత్పర్యమంతా ఒకటే. బ్రహ్మస్థితియే వారి యొక్క పరమ లక్ష్యం కదా. ప్రత్యభిజ్ఞలో విశ్వం మిథ్య అనేది అంతర్భూతంగా ఉంది సుమా. ఏ వేదాంతంలో అయినా అది సుప్రకటితము. ప్రపంచాన్ని ఎప్పుడైతే నీవు శుద్ధ చిత్తుగా భావిస్తే విశ్వం కూడా యథార్థమే కదా. ఇందాక చెప్పినట్లు బంగారంతో ఆభరణాన్ని చూచినప్పుడు మాయాజనితమైన ఆకారములు కూడా మరి బంగారం కాదంటావా? ఆభరణం వేరుగా ఉన్నదే, బంగారాన్ని విడిచి చెప్పు మరి అంటూ హెచ్చరించారు. నిజానికి ఈ వేదాంతం అనేది అసలు నానాత్మమే లేదంటుంది. అంటే ఉన్న సర్వము సత్యమై, నిత్యమై, ఏకమై, అనంతమై, అవధులు లేక పరిధులు లేక అది ప్రకాశిస్తూనే ఉంటుంది. కాకపోతే మాటలు చెప్పటంలో భేదం ఉండవచ్చు, చెప్పే పద్ధతిలో మార్పు ఉండవచ్చు, అంతే తప్ప ఎవరి దృష్టికోణంలో వారిరువురికి ఎట్టి భేదము లేదని నిర్వివాదాంశము. నిదానంగా పరిశీలిస్తే మరి ఉన్నది ఎరుక మాత్రమే, మరి లేనిది ఆత్మని విడిచి జీవుడు కానీ, జగత్తు కానీ, సృష్టి కానీ, జనన మరణాలు కానీ, అవస్థాత్రయములు కానీ లేవు కదా. మరి మరి జ్ఞాన దృష్టితో చూస్తే ఇదంతా ఒకటే కదా. అంతవరకు దేనికి? సముద్రంలో ఎన్నో అలలు వస్తున్నాయి. ఎంత పెద్ద అలలు ఎగసిపడినప్పటికీ సముద్రాన్ని విడిచి ఉన్నాయా? తిరిగి సముద్రంగానే ఉంది కదా. నీవు విడిగా చూచినప్పుడు అల అనేది ఎక్కడా లేదు.
మరి సముద్రంతో కలిసిపోయినప్పుడు అల కూడా సముద్రమే, నురుగు కూడా సముద్రమే, ఉన్నదే సముద్రము. సర్వం కల్విదం బ్రహ్మ, అంతా బ్రహ్మములో ఉన్నది అని మనం చెప్పుకోవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. మంచిది. మౌనమే నీ సహజత్వం.